Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఇక దాదాపుగా లక్ష రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు, ఇక డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇక ఇప్పటికే దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా పక్క రాష్ట్రాలు దృష్టిలో పెట్టుకొని రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి దాదాపుగా నలభై లక్షల మంది రైతుల ఖాతాలలో యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల వరకు డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అంచనా వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అన్ని కసరత్తులు అనేది కూడా చేసింది. అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటించబోతుంది. ఇక అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటిస్తుందంటే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు సకాలంలో డబ్బులు అనేది కూడా పొంది తిరిగి మరలా రెన్యువల్ అనేది కూడా చేసుకుంటూ, అంటే వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తూ సకాలంలో రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా పొందుతున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని, వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇంకా ఎవరైనా చేసుకోని రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, అలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి ఈ డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత నేరుగా రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ రైతన్నల ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొందుతున్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. వెంటనే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.